నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుడు ప్రార్థిస్తూ ఈరోజు భగవంతుడు భగవంతుడు అంటాను కదా, అలాంటిది మంచి దేవతా వృక్షం గురించి చెప్తానండి. అది ఏంటో మీకు ఈ పాటికి ఈ చెట్టుని చూస్తే అర్థమైపోయి ఉంటుంది. పారిజాతం. ఇది ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి దీంట్లోని. ప్లస్ ప్రతి పెరటి తోట, మిద్దె తోటలో కూడా పెంచుకోగలిగిన మొక్క పారిజాతం. పువ్వులు అంటే తెలుసు కదా అందరికీ. చూడండి ఎంత అందంగా ఉంటుందో పారిజాతం. ఇది చెట్టును కోసుకోవడానికి ఉండదు, ఇలాగా పువ్వు కిందకి రాలిపోయి పడిపోతాయి. ఇదిగో చూడండి ఎన్ని పువ్వులు రాలి పడిపోయాయో. ఉదయానికల్లా ఇలా పువ్వులన్నీ రాలి ఉంటాయి అన్నమాట. ఈ పువ్వులన్నీ మనం ఏరుకొని దేవుడికి సమర్పించుకోవచ్చు. ప్లస్ ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది ఇంకా చెప్పడానికి ఏంటంటే వన్ బై వన్ చెప్తుంటాను, వినండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూసారా, అది నేను వర్క్ చేసుకున్నదే. అది ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను వర్క్ చేసుకున్న శారీ. పువ్వులు చూసాయా ఎంత అందంగా రాలుతున్నాయో, ఇలాగ ఊపుతుంటే రాలిపోతున్నాయి. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. సయాటికా పెయిన్కి స్పెషల్గా చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఉదయం ఒక అర గ్లాసు, సాయంత్రం ఒక అర గ్లాసు తాగండి మరిగించుకొని, చాలా ఉపయోగం ఉన్నది. తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూగా వాడిన తర్వాత మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. అది పద్ధతి అన్నమాట. తర్వాత ఏంటంటే ఈ వృక్షాన్ని ఏపుగా పెరిగిపోతుంటుంది. పెరిగేటప్పుడంతా ఈ ఈ ఫ్లవరింగ్ అయిపోయాక ప్రూనింగ్ చేసేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కొత్త మొక్క వస్తుంది. విడిచిపెట్టేసేమో చాలా పెద్ద వృక్షం అయిపోతుంది. మీకు స్థలం ఉండి పెద్దగా పెంచుకుంటే పెంచుకోవచ్చు. నాకు ఈరోజు బుట్టెడు పువ్వులు వచ్చాయి. మా దేవుడికి, అన్ని దేవుళ్ళకి సమానంగా పూజ చేసుకొని వస్తాను. ఇంతటి అదృష్టం మన ఇంట్లో మన పువ్వు కోసుకొని మనం దేవుడికి సమర్పించుకోవడం, దేవతా వృక్షం అది కూడాను. ప్లస్ మనకు ఆరోగ్యానికి కూడా ఎంతగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గురించి నేను చెప్పడానికి చాలా ఆనందంగా చెప్తున్నాను. ఈ ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి.
ఇగోండి ఎన్ని పువ్వులో చూసారా. ఇవన్నీ కూడా దీనివల్ల ఉపయోగాలు ఫస్ట్ చెప్తాను. నేను ప్రత్యక్షంగా అంటే నేను అనుభవించి నాకు మంచి జరిగింది కాబట్టే నేను చెప్తున్నాను. పారిజాతం సయాటికా పెయిన్ ఉన్నా, మోకాళ్ళ నొప్పులున్నా, నడుము నొప్పి ఉన్నా సరే చాలా బాగా పనిచేస్తుందండి. ఎలాగంటే ఇదిగోండి ఇలాంటి చిగురుటాకులు, మంచి లేతాకులు ఉంటాయి కదా, ఒక నాలుగు ఆకులు, అంతకన్నా ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఈ నాలుగు ఆకులని తీసుకొని వేడి నీళ్ళల్లో గిన్నెలో నీళ్ళు పోసి, ఒక గ్లాసు నీళ్లు పోసి నాలుగు ఆకులను అందులోనే వేసి ఒక్క పది నిమిషాలు మరిగించిన తర్వాత, అంటే ముప్పావు గ్లాసు నీళ్ళు అయిన వరకు అలాగా రోజు రెండు పూట్ల పదిహేను రోజులు కానీ మానకుండా తాగితే మీకు ఎటువంటి సయాటికా పెయిన్ అయినా, కీళ్ళ నొప్పులైనా, మోకాళ్ళ నొప్పులైనా కన్ఫర్మ్ నేను గ్యారంటీ ఇస్తున్నాను, మటుమాయం అయిపోతుందండి. మళ్ళీ మీకు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక ఆరు నెలల తర్వాత మీకు సూచనగా కనిపిస్తుంది అనుకోండి, మళ్ళీ ఒక్క మూడు నాలుగు రోజులు తాగండి. ఇలాగే ఒక్క పదిహేను రోజులు చాలు. పదిహేను రోజులు తాగిన తర్వాత కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ తాగుతుండాలన్నమాట. అలాగే ఈ పువ్వుల వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ పువ్వుల్ని మనం దేవుడికి సమర్పించుకోవచ్చు. చూసారా కాడలు, ఆరెంజ్ కలర్ కాడలతో ఎంత అందంగా ఉన్నాయో. తర్వాత ఈ పువ్వులు సౌందర్యానికి కూడా ఉపయోగపడతాయి. ఎలాగంటే ఈ పువ్వుల్ని మరిగించిన నీళ్ళతోటి స్కిన్ క్లీన్ చేసుకుంటే స్కిన్ చాలా నిగనిగలాడుతూ ఉంటుంది. ప్లస్ ఇదే పువ్వుల్ని కొంచెం నీళ్ళలో ఆరబెట్టుకొని పెట్టుకుంటే దీనికి నలుగు పిండిలో కన్నా కలుపుకున్న చాలా ఉపయోగం. అదే ఈ పు ఇది కూడా ఈ పౌడర్ను ఇది పౌడర్ చేసుకొని కూడా రోజు కావాలంటే కొంచెం పౌడర్ను వాటర్లో కలుపుకొని తాగొచ్చు. ఇది దీని బెరడు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందట. ఇది నేను నా సొంతంగా చెప్పింది కాదండి, నేను చాలా బుక్స్లోని చాలా వాటిల్లోనే వెరిఫై చేసి తర్వాత దీని గురించి మీకు చెప్తున్నాను. ఇది ఒక్కటి, ఈ పువ్వు, అన్ని పువ్వులు కూడా నేల మీద పడితే దేవుడు పూజకి పనికిరావు అంటారు. కానీ పారిజాతం పువ్వుకు మాత్రం అది లేదు. నేల మీద పడిన తర్వాత కూడా ఏరుకోవడానికి వరం ఇచ్చాడు. ఇది ఎందుకంటే రాత్రిపూట పూస్తుంది, తెల్లవారుసరికి పడిపోతుంది. ఇది కాసేపే ఉంటుందండి, చాలా మెత్తగా అయిపోతుంది. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ స్మెల్ ఇలాగా వాసన చూస్తే నిద్ర పట్టని వాళ్ళకి కూడా హాయిగా నిద్ర పట్టేస్తుంది. అంత మంచి వాసన వస్తుంది అనమాట. చాలా గాఢమైన నిద్ర పడుతుంది దీన్ని. అందుకనే నేను మా బెడ్రూమ్ దగ్గర వేసుకున్నానండి పారిజాతం చెట్టు. బెడ్రూమ్ పక్కనే ఉన్నది. మాకు నైట్ టైంలోని బెడ్రూమ్లోకి మంచి సువాసన వస్తుంది. ఇది అందరికీ నేల ఉండాలి కదండి, నేల మీద పెంచుకోవాలనుకుంటారేమో, నేలనే లేదండి, కుండీలో కూడా పెంచుకోవచ్చు. ఇంకా ఏంటంటే దీనికి ఇప్పుడు కొన్ని కా పువ్వులు ఉండిపోతాయి కదా, సీడ్స్ వస్తాయి. ఆ సీడ్ ద్వారానే ఇది మొక్క వస్తుంది అన్నమాట. ఇది చూసారా, ఆకు కూడా ఎంత రఫ్గా ఉన్నట్టు ఉంటుంది. అందుకని మరీ ముదురాకు కాకుండా అటు ఇటు కాని లేత లేత ఆకు తీసుకొని మరిగించుకొని తాగితే ఇది మాత్రం చాలా నిజంగా అన్ని ఔషధ గుణాలు అని చెప్తాం కానివ్వండి, దీనిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అందరూ కూడా వాడచ్చు, తప్పకుండా వాడచ్చు, తప్పకుండా ఈ చెట్టును పెంచుకోవచ్చు. దేవతా వృక్షం అంటే దేవతలు మనకి అన్నీ మన ఆరోగ్యాన్ని కాపాడేది, మనకి ఐశ్వర్యాన్ని ఇచ్చేది అన్నీ కూడా దేవతలే కదా. అలాంటి దేవతా వృక్షం ఇది పారిజాతం. ఇది ఇంకా ఏంటంటే లక్ష్మీదేవికి, విష్ణువుకి అందరికీ కూడా చాలా ప్రీతి అయినదండి.
ప్రత్యేకించి ఇది ఎక్కువ కార్తీక మాసంలోని ఆ దసరా నుండి సంక్రాంతి లోపల ఎక్కువగా పూస్తుంది. మిగతా టైంలో కూడా ఇంతకుముందు పారిజాతం అంటే కొంతకాలమే పూసేది, ఇప్పుడు అది కూడా మారింది. ఎప్పటికప్పుడే ఎప్పుడు పువ్వులు కొద్దిగా ఎన్నో అన్నో పువ్వులు ఉంటున్నాయి. కాకపోతే ఇప్పుడు సీజన్, ఈ సీజన్లోనే ఏంటంటే ఇలాగ విపరీతంగా పువ్వులు పూసి ఉంటాయి. పూసేటప్పుడు మీరు దేవుడికి సమర్పించుకోండి, తర్వాత సౌందర్యానికి వాడుకోండి, తర్వాత దీన్ని పౌడర్ చేసుకొని దాచుకొని ఫేస్ ప్యాక్ కింద వేసుకోవచ్చు. ఈ ఆకులతోటి మాత్రం ప్రత్యేకించి మరీ మరీ మీకు చెప్తున్నాను, కషాయం కాసుకుంటే చాలా ఉపయోగం. నాకు సయాటికా పెయిన్ ఉంది. నాకు చెప్పింది డాక్టర్ గారు ఏం చెప్పారంటే, అమ్మ మీరు ఇలా బెండ్ అయితే గనక మళ్ళీ లేవలేరు, మీకు గూనిలాగా వచ్చేస్తుంది అని చెప్పారు. కానీ నేను ఈ వాటర్ తాగడం వల్ల, ఇదే వాటర్ తాగడం వల్ల నేను చాలా సేవ్ అయ్యాను. చా అందుకని నేను అనుభవించాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీ అందరు కూడా పారిజాతాన్ని పెంచుకోండి. ఇది సీజనల్గా పువ్వులు పూస్తుంది కానీ చెట్టు ఎప్పుడు నిగనిగలాడుకొని ఇలాగే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి పారిజాతాలన్నింటినీ చూడండి. ఇంకా కింద ఉన్నాయి అన్నీ ఏరుకుందాం. పారిజాతాలతోటి దేవుడికి పూజ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నమస్తే. ఈ వీడియోని ఆదరించండి తప్పకుండాను.